రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి. ఆగు, సారీ అండి.
నాన్న బాగున్నారా?
బాగున్నానమ్మా.
అమ్మ ఎలా ఉంది?
బాగుందమ్మా.
కూర్చోండి నాన్న, లేకపోతే ఫ్రెష్ అవుతారా?
లేదమ్మా, మంచి కాఫీ తీసుకురా.
ఓకే.
నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. నీ స్టడీస్ ఎలా సాగుతున్నాయి?
సూపర్. టీవీ పెట్టినా?
పెట్టు పెట్టు, క్రికెట్ వస్తుంది చూడాలి.
జస్ట్ వన్ మినిట్ నాన్న.
నాన్న కాఫీ. నాన్న చాలా మంచి కుర్రాడు నాన్న. అంటే ఏదో క్యాజువల్గా రమ్మన్నాను. మీకు నచ్చితే మనం ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వద్దాం.
నాకు తెలియదని చెప్పు.
అంటే స్పందనకి విషయం తెలీదు నాన్న. నాన్న నేను చెప్పానే అభినవ్ అని, అది.
Good morning uncle.
రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి.
మార్నింగ్ మార్నింగ్ రా బాబు, కూర్చో. సరిగ్గా కూర్చో బాబు, పడిపోగలవు.
Thanks uncle.
Abhinav, టీయా కాఫీయా?
కా పాలు. పాలు
పాలు. స్పందన పాలు.
హా సరే.
India batting uncle. Thank you.
తాగండి పాలు.
అలాగే. మీ అక్క అండి?
చెల్లి.
ఓ, మీ పేరు?
స్పందన.
ఓ nice name.
భలే నటిస్తున్నారా.
మీ పేరు?
అభినవ్.
ఆస్కార్ ఇచ్చేయచ్చు.
ఏ కాలేజ్?
ఎన్ఆర్సీఎం.
ఓ,
మీరే కాలేజ్?
ఎంజీబీఎస్.
అమ్మా స్పందన, నువ్వు వెళ్ళమ్మా.
నాన్న
బాబు తర్వాత కలుద్దాం.
Okay uncle. స్వప్న గారు వెళ్ళొస్తానండి.
మంచిది.
ఉంటాను అంకుల్.
బాయ్ బాబు.
Bye uncle. Swapna గారు.
Bye bye.
మీ చెల్లి పేరు?
స్పందన.
స్పందన. స్పందన గారు ఉంటానండి.
బాయ్ అభినవ్ గారు.
ఉంటాను. సరిగ్గా కూర్చోండి అంకుల్, పడిపోతారు.
అక్క ఒకసారి ఇలా వస్తావా?
ఆ? ఒక నిమిషం నాన్న.
అక్క, నాన్నకు అభి నచ్చడం లేదో కనుక్కో అక్క.
ఇప్పుడే వద్దే, తర్వాత అడుగుతానులే.
నో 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 ప్లీజ్, మా మంచి అక్క.
ఓకే. నాన్న, అబ్బాయి ఎలా ఉన్నాడు?
మీరు తీసుకున్నంత ఫాస్ట్గా నేను డెసిషన్స్ తీసుకోలేను కదమ్మా.
Hey uncle, how are you? Long time no see ya. See you the night.
వీడెవడమ్మా మన ఇంట్లో తిరుగుతున్నాడు?
మీ అల్లుడు నాన్న.
Just a minute. Hello.
Hi Mahesh, ఈరోజు అన్నిసార్లు కాల్ చేసావేంటి? బిజీగా ఉండి ఆన్సర్ చేయలేకపోయాను.
నువ్వు బిజీగా ఉన్నా ఎందుకు అన్నిసార్లు కాల్ చేశానో తెలుసా?
ఎందుకు?
నీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే నాకు నీతో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
రియల్లీ?
యా, ఎఫ్బీలో నీ ఫోటో కోసం చాలా వెతికాను, కానీ కనీసం నాకు నీ పేరు కూడా తెలియదు.
చూడాలని ఉందా మహేష్?
చచ్చిపోయేలోపు ఒకసారైనా చూడాలనుంది.
చూస్తే నిజంగానే చచ్చిపోతావేమో.
అంత అందంగా ఉంటావా?
చూస్తావా?
ఇప్పుడు వస్తావా?
ఇప్పుడు కాదు, రేపు వస్తా, నీపై రంగు చల్లుతా.
రంగు? ఓ, రేపు హోలీ కదా. అసలు నువ్వు పరిచయం అయిన తర్వాత హాలిడేస్ కాదు కదా, హోలీడే కూడా గుర్తున్నట్టేదేంటో.
మహేష్, నువ్వు అలా మాట్లాడుతుంటే ఎవరిలా ఉంటావో తెలుసా?
ఎవరి? Lava Java oracle miracle meeting
Hello hello, ఏమైంది మహేష్?
night urgent.
ఏదో క్రాస్ టాక్ లా ఉంది.
Sir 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 thank you.
Hello mummy లేస్తోంది మహేష్.
Hello, మా ఆవిడ ఆల్రెడీ లేచింది.
ఎలా కవర్ చేసావు?
తనే నన్ను స్వెటర్తో కవర్ చేసింది. అవును, ఇందాక నేను ఎవరిలానో ఉంటానన్నావుగా, ఎవరిలా?
నువ్వు నువ్వు అచ్చం బాహుబలిలో ప్రభాస్లా ఉంటావు.
బడి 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 రా బడి సాహోరే బాహుబలి జయ హారతిని కే పట్టాలి పట్టాలి.
గగనాలే ఛత్రం పట్టాలి.
దిగు దిగు, రా రా, కమ్మ కమ్మ. భయ్యా, లోపల ఎవరైనా ఉన్నారా?
ఎవరూ లేరు.
ఓకే అయితే ఇవ్వు ఇవ్వు, టూ టికెట్స్ ఇవ్వు, టూ టికెట్స్ ఇవ్వు, అర్జెంట్ అర్జెంట్ ఇవ్వు ఇవ్వు.
నీ తొందర తగలయ్యా.
పది ఇంకా నడువు ఇంకా భయ్యా. మ్మ్, నీ అయ్యా రా, రా.
ఒక్క పదం ఆంగ్లం వాడకుండా మాట్లాడుతున్నాను, సరిగ్గా వినండి.
అసలు ఈ సినిమాకి నేను ఎందుకు తీసుకొచ్చానో తెలుసా?
మొదటి
యూత్ చెడిపోవడానికి సినిమాలే అసలు కారణం అని చెప్పడానికి.
అంటే నాకు ఇష్టం.
సినిమాల్లో ఆర్ట్ సీన్స్ వల్ల యూత్ మాడి మసైపోతున్నారు.
అమ్మాయి చిన్న వయసు, మీరు కక్కుర్తి పడకండి.
అసలు సినిమాల్లో హీరో హీరోయిన్స్ టచ్ అయ్యే సీన్సే పెట్టకూడదు.
తరగతులు పెరిగే కొద్దీ తరగతులు వస్తూనే ఉంటాయి.
నేనైతే అస్సలు ఒప్పుకోను.
మీకు అవకాశాలు బాగానే ఉంటాయి.
నీ చెయ్యి మీ చేయొచ్చా?
మన భాష రాని వారికి
మ్మ్.
ఇంకా అస్సలు అమ్మాయిలు అబ్బాయిలు సినిమాకి ఎందుకు వస్తారో తెలుసా?
మిగతా క్లాసెస్
సినిమా ఎంజాయ్ చేయడానికి కాదు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి. చాలా మంది అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నైట్లో చేసుకోవాల్సింది ఫస్ట్ షోలో సెకండ్ షోలో చేసుకుంటారు. అది కరెక్ట్ కాదు.
అది నా లైఫ్.
నీ భుజం మీద చేయొచ్చా?
మ్మ్.
బా, సినిమాలో లిప్ కిస్లేంటి? మూతిలో మూతి పెట్టుకోవడం కూడా యాక్టింగేనా? అది తప్పు. నేను ఒక్కసారి ముద్దు పెట్టుకోవచ్చా?
మ్మ్.
Hi my dear fans. <laughs> ఉండరా హీరో నువ్వా నేను? <laughs> హలో, <laughs> నమస్తే నమస్తే. <laughs> హలో. <laughs> మా సినిమాను ఇంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షక దేవునికి కృతజ్ఞతలు. ఈ సినిమా బాహుబలి టూ రికార్డులు తిరిగి రాస్తుంది. <laughs> ఇంతమంది ప్రేమ, మీ ఆదరణ, అభిమానం ఇలాగే ఉంటే ఇంతకు మించి బ్లాక్ బరస్ట్ మూవీస్ ఇస్తాను.
ఎవడున్నారు ఇక్కడ?
Touch up sir, touch up sir.
ఏంరా ఇప్పుడు కాదు, అదొక
Sir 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 మన సినిమా ఓవర్సీస్ రికార్డు బద్దలు కొడుతున్నాడు సార్.
ఓవర్ సీట్లో కూడా ఓవర్ స్పీడ్ దూసుకుపోతుంది. హాయ్.
సార్ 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 మన ఫ్యాన్స్ డైలాగ్ అడుగుతున్నారు సార్. చెప్పిస్తా చెప్పిస్తా, కూర్చోండి కూర్చోండి, ఊరుకోండి. ఏ బడి గార్డ్స్, ఏ ఏ కూర్చోండి కూర్చోండి కూర్చో. ఒక్క డైలాగ్ తప్పదు సార్.
తప్పదంటావా? చూడండి, మీకు విషయం చెప్దామని ఇక్కడికి వచ్చాను. నేను చెప్పే ఒక్క మాట కూడా మీకు అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నారా? మాదాపూర్ మాదాపూర్ మాదాపూర్. దయచేసి మా సినిమాని పైరసీ చేయొద్దు, ప్లీజ్ don't encourage piracy. ఇగో మా హీరోయిన్ మాట్లాడతారు. డార్లింగ్.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ సార్కి, ప్రొడ్యూసర్ సార్కి,
ఇంకా ఇంకా
మేకప్ సార్కి,
అందరి పేర్లు చెప్పు, వాచ్మెన్ కూడా చెప్పు, నాకు కూడా చెప్పు.
ఆడియన్స్ సార్కి thank you.
లే ఇంకా పది, ఇంకా ఏముంది ఇక్కడ అని. కర్మరా కర్మరా బాబు.